కందుల కొనుగోలు గడువు పొడిగింపు నంద్యాల జిల్లాలో జనవరి 21 నుంచి మార్క్ఫెడ్ ద్వారా కనీస మద్దతు ధరతో కందులు కొనుగోలు చేస్తున్నారు. మార్కెట్ ధర 6,500 నుంచి 6,800 ఉండడంతో మార్క్ఫెడ్ ద్వారా 7,550 రూపాయలు మద్దతు ధరతో 28 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 6,550 టన్నులు 4,600 మంది రైతులు దగ్గర నుంచి కొనుగోలు చేయడం జరిగింది. ఈ నెల 22కు కొనుగోలు ప్రక్రియ ముగిసింది. ఇంకా ఆత్మకూరు, నందికొట్కూరు డివిజన్లో చాలా మంది రైతులు తమ పంట కోతలు జరుగుతూ ఉన్నాయని, ఈ నెల ఆఖరి వరకు ఉంటాయని రైతులు కోరగా ప్రస్తుతం మార్కెట్ ధర ఇంకా తక్కువ ఉండడంతో జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణు చరణ్ మే 30 వరకు కొనుగోలు గడువు పొడిగించి రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కొత్తపల్లి మండలం దుద్యాల గ్రామంలో కొనుగోలు ప్రక్రియను పరిశీలించి ప్రతి రైతు దగ్గర నుంచి కొనుగోలు చేయాలని తెలిపారు.
తీసుకోవడానికి అలా
ఫార్మర్ దగ్గర సీడ్ ఉంటే ఆ రోజే చేసేస్తాం సార్. ఒకవేళ ఫార్మర్ ఏదైనా డిలే చేస్తే మనం నెక్స్ట్ ఫార్మర్ చేస్తాం.
షెడ్యూల్ డేట్ అంటే మీనింగ్ ఏంటి? ఆ రోజులు తీసుకోవాలని కదా దాని మీనింగ్. మరి
ఫార్మర్కు సీడు కొంచెం హార్వెస్టింగ్ లేట్ అయింది.
కొనుగోలు తీసుకొని
సార్ ఎట్లా
మనకి ఫస్ట్ ఫార్మర్
ఏం చేస్తే
భాస్కర్ గారు
సెల్ అంటే సెల్ సెల్ మెసేజ్ వచ్చింది, మెసేజ్ వచ్చింది సెల్.
షెడ్యూల్ వచ్చేది మనకి ఆర్బీకేలో మాస్టర్
మెసేజ్ కూడా వచ్చి ఉంటుంది కదా,
భాస్కర్ రెడ్డి గారు
ముందు రోజే
ఎలా ఇంటిమేట్ చేస్తారు?
ఒక కాల్ దాకా చేసేస్తాం. లేదు మేము వచ్చి చెప్తాం సార్.
సో షెడ్యూల్ డేట్కి మీరు తీసుకున్న డేట్కి సంబంధం ఉండదా?
మనము రిజిస్టర్ చేసిన మరుసటి రోజే సీడ్ వచ్చేస్తుంది సార్.
షెడ్యూల్ డేట్ తర్వాత తీసుకోవాలి సార్, ముందు తీసుకోవడానికి అలా
ఆ టైంకి సార్ ఫార్మర్ దగ్గర సీడ్ ఉంటే ఆ రోజే చేసేస్తాం సార్. ఒకవేళ ఫార్మర్ ఏదైనా డిలే చేస్తే మనం నెక్స్ట్ ఫార్మర్ చేస్తాం.
షెడ్యూల్ డేట్ అంటే మీనింగ్ ఏంటి? ఆ రోజులు తీసుకోవాలని కదా దాని మీనింగ్. మరి
ఫార్మర్కు సీడు కొంచెం హార్వెస్టింగ్
ఫార్మర్ దగ్గర ఉంది సార్, ఆ మిషన్ దగ్గర ఉంటుంది.
ఎలా యాక్టివేట్ దీనికి? 9.5 2 ఎకరాలు కలిపి 10.5. చేయండి అయితే, ఇంక టైం పడుతుందా?
ఇక్కడ స్కాన్ చేసి
ఫోటో తీశారు. నెక్స్ట్
అరే ఓటీపీ తీ తీ.
ఓటీపీ దీనికి వచ్చింది ఆధార్ ఒకటి
ఓకే,
9 బిల్లింగ్ అయిపోయింది సార్.
సక్సెస్ అయింది.
9.5 బ్యాగ్లకు బిల్లింగ్ అయిపోయింది. 9.5 క్వింటాలు, 9.5 క్వింటాలకు బిల్లింగ్ అయిపోయింది.
క్వింటాలు. సో ఈ బ్యాగ్ ఇంకా
ఇది
అన్ని బ్యాగులు నాకు
ఎక్కడ
తీయడానికి అవ్వదా?
సార్.
ఇది తీయడానికి అవ్వదా మళ్ళీ ఇంకా?
ఇది తీయడానికి కావాలి సార్. తీయాలనుకుంటే ఇది రా సార్, లాక్ అయిపోతుంది, లేదంటే ఇరగొట్టాలి. ఈచ్ బ్యాగ్ ఒక ట్యాగ్.
Okay, fine.
In కేసు ఇప్పుడు ఇది వెళ్ళిన తర్వాత సార్, ఫార్మర్ 10 బ్యాగ్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఇక్కడికే వస్తుంది సార్.
next నేను ఏం చేస్తారు దీని తర్వాత? ఎలా పంపిస్తారు ఇక్కడ నుంచి నంద్యాలకి? వెహికల్ వచ్చిందా?
వెహికల్ ఇది అయిపోతే ఇది ఇక్కడ ఇంకొక పక్కన ఇంకొక ఫార్మర్ది జరుగుతుంది. ఇది ఇది కలిపి ఒక బండి ఎత్తేస్తారు.
ఎక్కడ పెడతారు అప్పటిదాకా దీన్ని?
ఈ రోజు అయిపోతుంది సార్. ఈవినింగ్ ఇక్కడే
అప్పటిదాకా ఎక్కడ పెడతారు? ఇక్కడే పెడతారు.
మళ్ళీ రిటర్న్ లోడింగ్.
సరే, ట్రాన్స్పోర్టేషన్కి మీరు ఎలా జనరేట్ చేస్తారు
వెళ్ళిపోయిన తర్వాత ఫార్మర్ బ్యాగ్స్ అది కూడా సేమ్ యాప్లోనే ట్రక్ షీట్ జనరేట్ అవుతుంది సార్. అది సెంటర్ ట్రక్ షీట్ జనరేట్ చేయొచ్చు.
చూపించండి.
సో ఎంతమంది ఫార్మర్స్ అప్లోడ్ చేస్తారు సార్ బండి
మీరు సపోర్టింగ్ ఏజెన్సీ అనేది DCMS.
DCMS sir. ఇది.
టమాటో సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత క్రియేట్ ట్రక్ షీట్ వెళ్ళాము. దీంట్లో వేరే మనకి యాభై వేరే అనేది వాళ్ళు మ్యాచింగ్ చేసుకున్నాం.